హాయ్ friends, అందరికీ అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈ రోజు మేము friends అందరం కలిసి కడప Dargah కి రావడం జరిగిందండి. Baba పీర్ సాహెబ్ Dargah కి రావడం జరిగింది. ఇక్కడికి ఒక కపిల్ దేవ్, ఒక మన అమితాబ్ బచ్చన్, ఏఆర్ రెహమాన్ అందరూ వచ్చిన Dargah అండి ఇది. అందరూ దర్శించుకోండి. పుణ్యక్షేత్రం చాలా బాగుంటుంది. అన్ని అనుకున్నది అనుకున్నది జరిగింది. చక్కగా మేము కూడా వచ్చాం. అక్క మా రమాదేవి అక్క, సుబాని భాయ్, తర్వాత తరుణ్ భాయ్ అందరం కలిసి వచ్చాం.
తరుణ్ భాయ్,
Dargah ని చక్కగా దర్శించుకున్నాం మేము. హ్యాపీగా చక్కగా దర్శనం మనసు ప్రశాంతంగా ఉంది.
చాలా మనసు ప్రశాంతంగా ఉంది ఇక్కడ ఉంటే.
ఇంకొకటి ఏంటంటే మున్నా గారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏంటి స్పెషల్ ఏంటి, ఇక్కడ Baba గారు మనల్ని ఎలా ఆశీర్వదించబోతున్నారు?
Baba గారు ఉరుసు రోజు వస్తే చాలా ఇంకా బాగుంటుందండి. ఉరుసు రోజు కాకపోతే మేము మామూలు టైంలో వచ్చాం. ఉరుసు అయిపోయి 2 వీక్స్ 2 వీక్స్ అయిపోయింది. మళ్ళీ నెలకు ఒకసారి జరిగింది ఉరుసు. ఉరుసు రోజు వస్తే మనకి ఇంకా మహిమలు అనేది ఇంకా మనకి
ప్రతి నెల ఏ ఏ తారీఖులో జరిగి, ప్రతి నెల అమావాస్య రోజు.
అమాస్ రోజు, అమావాస్య రోజు వస్తే ఉరుసు జరుగుద్ది కూడా చక్కగా మనకి చాలా బాగుంటుంది. చాలా మంది వేలాది మంది జనం వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ఇప్పుడు ఇక్కడ ఈ Dargah మన ఇండియాలోనే ఫేమసా లేకపోతే ఆంధ్రాలోనే ఫేమసా?
ఇండియా మొత్తం ఫేమస్ అండి, ఆల్ ఫేమస్. ఇండియాలో కడప Dargah అంటే ఆల్ ఇండియా ఫేమస్ Dargah ఇది. ఏది మన ఒక అజ్మీర్ Dargah లాగా ఇది ఒక పుణ్యక్షేత్రం కడపలో.
కడపలో. అదన్నమాట friends, మీరు కూడా ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు తప్పకుండా రండి.
అది
ఇక్కడ ఒక మంచిగా వస్తే మా రమా చెల్లి అలాగే సుభాన్ అన్న గారు.
మా అక్క సుబాని భాయ్
చెప్పురా, మీరు ఎలా వచ్చారు?
యాక్చువల్లీ ఇక్కడ మేము వేరే కార్యక్రమానికి వచ్చామండి. అయితే అందరు కూడాను Dargah కు వెళ్ళండి, చాలా బాగుంటుంది అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. ఈలోపు మా మున్నా తమ్ముడు కూడా రావడం జరిగింది. తమ్ముడు కూడా అక్క ఇక్కడికి వెళ్తే బాగుంటుంది అని చెప్పడం వల్ల తమ్ముడిని తీసుకొని మేము రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది, మనసుకి అయితే చాలా ప్రశాంతంగా ఉంది నిజంగా.
మేము చాలా సార్లు వచ్చాం కానండి, Dargah కాడికి రావాలనుకున్నాం, రాలేకపోయాం. కానీ ఈ రోజు మా మున్న, మా చెల్లి అలాగే సుభాన్ అన్న గారు అయితే ఇక్కడ ఖచ్చితంగా రావాలనుకున్నాం, వచ్చామన్నమాట. సో చూడండి ఒకసారి Dargah ని అంతా కూడా చూపిస్తాను. ఇక్కడికి చాలా మంది ప్రముఖులు వచ్చారండి. సినిమా యాక్టర్స్ కానివ్వండి, సీరియల్స్ యాక్టర్స్ కానివ్వండి, ఇక్కడ పొలిటీషియన్స్ కానివ్వండి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయంట.
పొలిటీషియన్స్, ప్లేయర్స్, క్రికెట్ ప్లేయర్స్,
మరి
మన తెలంగాణ సీఎం కేసీఆర్ గారు కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారు.
అది కేసీఆర్ గారు కూడా దర్శనం చేసుకున్నారు.
లాస్ట్ మంత్ రామ్ చరణ్ గారు కూడా వచ్చారు. ఆయన దీక్షలో ఉండి మరీ ఇక్కడికి వచ్చారు.
ఇక్కడికి వచ్చారు. ఎస్,
అదనమాట. ఒకసారి చాలా మంచి క్షేత్రం ఇది, అందరూ కూడా రండి తప్పకుండా. మేమైతే గుంటూరు నుంచి వచ్చాం friends. ఇక్కడ చాలా బాగా మరి దర్శనం జరిగింది, అంతా బాగా చూసాము.
ఏఆర్ రెహమాను వస్తారు కానీ ఏఆర్ రెహమాన్
సో చాలా బాగా అయితే ఇక్కడ వ్యాపారాలు కూడా చాలా మంచిగా జరుగుతా ఉన్నాయి.
వేనాడు శ్రీహరికోట
లేడీస్ కి బ్యాంగిల్స్ కానివ్వండి, పిల్లలకు ఆడుకునే బొమ్మలు కానివ్వండి,
అన్న దీనిలో ఓకే
అన్ని ఉన్నాయండి. చాలా మంది హ్యాండ్ బ్యాగ్స్ అంటే ఇక్కడ ఒక వ్యాపారంగా చాలా మందికి
ఒక ఈ ఆడుకునే పిల్లలు ఆడుకునే గాజుల్లో ఆడవాళ్ళ వస్తువులు మాత్రం హైదరాబాద్ ని బీట్ చేసింది.
అసలు బీట్ చేసింది. ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
అవి చూపించు దగ్గరికి.
ఇవి ఇక్కడ బ్యాంగిల్స్ కానివ్వండి చాలా బాగా అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి, వ్యాపారానికి లేడీస్ కి మంచిగా హైదరాబాద్ లో కానీ ఎలాగైతే మంచి మంచి ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి, ఇక్కడ కూడా చాలా బాగా అయితే ఉన్నాయన్నమాట. చూడండి friends, ఇక్కడ అంటే కార్లకు కానీ అలాగే ఆటోలకు కానీ సంబంధించిన దేవుడి బొమ్మలు కానివ్వండి, దిష్టికి సంబంధించిన ప్రతి ఐటమ్స్ అన్ని, పిల్లలకు బ్యాంగిల్స్ కానివ్వండి, అలాగే లోపలికి టెంపుల్కి వెళ్ళేటప్పుడు టెంకాయలు కానివ్వండి, లేడీస్ బ్యాగ్స్ కానివ్వండి, ఇక్కడ చాలా బాగా అయితే బుక్స్ అంటే కొంతమంది బుక్స్ చదువుతారు కదా, బుక్స్ ఉన్నాయి. అలాగే చూడండి friends, ఇవన్నీ కూడా చాలా బాగా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా అయితే ఉన్నాయండి. ఇక్కడ మా రమాదేవి అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. ఇక బ్యాంగిల్స్ అని అలాగే ఇవి ఇవి కొంట
మా అక్క నాకు పట్టీలు ఇప్పిస్తుంది.
అది చూసారా, మా రమ ఇక్కడ రమా మున్నాబాయ్ అయితే స్టార్ట్ చేశారనమాట.
గల్లు గల్లు మంది
ఒక జత పట్టీలు, తమ్ముడికి ఒక జత పట్టీలు.
పట్టీలు అది నట్టింట గల్లు గల్లు మంది తిరగాలంట తమ్ముడు.
గల్లు గల్లు మన చూడండి friends, చాలా బాగా అవుతుందండి. రావచ్చు, చాలా మంది రావచ్చు అనమాట. ఈ రోజు అయితే వర్షం స్టార్ట్ అయింది. మాకు దరిద్రం ఏంటంటే వర్షం అనమాట. ప్రశాంతంగా చూడండి, ఇక్కడ అన్ని కూడా లేడీస్ కి హైదరాబాదు బీట్ చేసింది అనమాట. హైదరాబాద్ నే ఇక్కడ బీట్ చేసింది. మంచి మంచి దండలు కానివ్వండి, లేడీస్ కి సంబంధించిన పట్టీల్స్ కానీ బ్యాంగిల్స్ అన్ని కూడా చాలా బాగా అయితే ఉన్నాయి friends. ఒకటి చూసి ఒకటి చూడలేము మనం ఇక్కడైతే.